S6 News కి స్వాగతం. ప్రభుత్వ మద్యం పాలసీ అసలే వారికి వర్తించదు. ఇదేంటని పోలీసులు అటువైపు కన్నెత్తి కూడా చూడరు. సాధారణంగా ప్రజలు ఎవరైనా నిలదీస్తే దాడులకు తెగబడుతున్నారు. ఇలాంటి పరిస్థితి ఎక్కడో ఏజెన్సీలో లేదా మారుమూల గ్రామీణ ప్రాంతాల్లో కాదు. యథేచ్ఛగా తెల్లవార్లు మద్యం అమ్మకాలతో పాటు గంజాయి అమ్ముతున్న ఘటనపై మా S6 ప్రతినిధి హరికృష్ణ మరింత సమాచారాన్ని అందిస్తారు.
హన్మకొండ బస్టాండ్ పరిసర ప్రాంతాల్లో ఉన్న స్థానికులు అయితే మద్యం బాబులు అయితే బెంబేలెత్తిపోతున్నారు. రాత్రి 10 దాటిందంటే చాలు తెల్లవారుజామున 4 గంటల వరకు కూడా ఏదైతే హనుమకొండ బస్టాండ్ పరిసర ప్రాంతాల్లో అయితే మద్యం బాబులు అయితే హల్చల్ సృష్టిస్తున్నారు. ముఖ్యంగా 10 గంటల నుంచి తెల్లవారుజామున 4 గంటల వరకు కూడా ఇక్కడనే మద్యం సేవిస్తున్నారంటూ కూడా స్థానికులు అయితే వాపోతున్నారు. ప్రస్తుతం మనం హనుమకొండ బస్టాండ్ ఎదురుగా ఉన్న గల్లీలో మనం ఉన్నాం. మనం విజువల్లో కూర్చోవచ్చు. ఇక్కడ అంతా కూడా రాత్రి 10 దాటిందంటే చాలు రాత్రి 10 గంటల నుంచి తెల్లవారుజామున 5 గంటల వరకు కూడా ఏదైతే మనం ఈ ప్లేస్లో ఉన్నామో ఈ ప్లేస్ అంతా కూడా మద్య బాబులతో అయితే ఈ కాలనీ అంతా కూడా నిండిపోతుంది. ఏ సిటీలో ఎక్కడెక్కడి నుంచి వారంతా కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ మద్యం సేవించడం కావచ్చు, ఇటు సిగరెట్ గంజాయి లాంటివి కూడా సేవించి ఇక్కడే గడుపుతూ ఉంటారు. అయితే ఇక్కడ స్థానికంగా ఉన్న వారంతా కూడా వారితో చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికే ఇటు హనుమకొండ పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ చేసినా కూడా ఇటు పోలీసులు పట్టించుకోవడం లేదు. రాత్రిపూట పెట్రోలింగ్ సంబంధించి కూడా పెట్రోలింగ్ కూడా పోలీసులు చేయడం లేదు. కనీసం ఈ ప్రాంతం వైపు కూడా కన్నెత్తి కూడా చూడడం లేదంటూ కూడా స్థానికులు అయితే వాపోతున్నారు. అయితే ముఖ్యంగా ఏదైతే ఇటు హైదరాబాద్ లాంటి నగరాలకు కొన్ని పనుల నిమిత్తం హైదరాబాద్ లాంటి నగరాలకు పోయేసిన వారంతా కూడా బస్ సౌకర్యాలు లేకపోవడంతో ఇక్కడ ఉన్న లాడ్జీలకు సంబంధించి కూడా లాడ్జీలలో కూడా ఏదైతే ఆ నిద్రించేందుకు కూడా లాడ్జీల వద్దకు వస్తారో అలాంటి వారిపైన కూడా ఇక్కడ మద్యం సేవించిన మందుబాబులు కూడా అనేక అకృత్యాలు చేస్తున్నారు, వాళ్ళని ఇబ్బందులకు గురి చేస్తున్నారు అంటూ కూడా మాట్లాడుతున్న పరిస్థితి కనబడుతుంది. ప్రస్తుతం మనతో పాటు కొంతమంది స్థానికులు ఉన్నారు. ఈ మద్యం బాబుల వల్ల, ఈ మద్యం అమ్మకాల వల్ల ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అసలు ఇక్కడ ఎన్ని రోజుల నుంచి ఇక్కడ మద్యం అమ్మకాలు జరుగుతున్నాయి, మీరు ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు?
1 ఇయర్ అవుతుంది, సంవత్సరం అవుతుంది. సంవత్సరం నుంచి మేము ఎన్నిసార్లు పోలీసుల్లో కంప్లైంట్ చేసినా అది చేసినా కానీ ఇట్లా వస్తుండ్రు, కేసు పెడుతుండ్రు, వాళ్ళు సరే ఏం చేస్తుర్రో కానీ వాళ్ళు వచ్చినాక ఒక్క రోజు 2 రోజులే కొంచెం అదవుతుంది. మళ్ళీ తర్వాత యథావిధిగా మళ్ళీ సాయంత్రం 10 గంటలు మొదలు పెడితే తెల్లారి 4 గంటల దాకా అసలు ఇక్కడ మీరు ఒకసారి వచ్చి చూడాలి. 10 నుంచి మార్నింగ్ 9 ఇది 4 గంటల లోపు అయితే మొత్తం ఒక 100 మంది అనుకుంటారు, 15-20 మంది వీళ్ళు అమ్మేటోళ్ళు ఉంటారు, వాళ్ళు వచ్చేవాళ్ళు. అసలు మా జెంట్సే రావడానికి ఈ గల్లీలోకి రావడానికి ఇబ్బంది అవుతుంది, ఇక లేడీస్ ఎట్లా రావాలి? అది చాలా ఇబ్బందికరంగా ఉంది. మేము ఈ కాలనీ వాళ్ళు అందరం కలిసి కూడా కంప్లైంట్ ఇచ్చినాము, సిపి గారికి ఇచ్చినాము, స్టేషన్లో కూడా ఇచ్చినాము. వాళ్ళు ఇచ్చినప్పుడే 4 రోజులు అదవుతుండ్రు, బంద్ చేస్తుండ్రు, మళ్ళీ తర్వాత వస్తుంది. వాళ్ళు కూడా ఎట్లా ఉందంటే వాళ్ళు స్టేషన్లోకి పోతాం వస్తాం అనే తయారుగా ఉన్నారు. కానీ మేము ఎన్నిసార్లు 100 కాల్ చేసినా కానీ వాళ్ళు వస్తుండ్రు, అది వాళ్ళు వచ్చినప్పుడే కాల్ చేసినప్పుడు వస్తుండ్రు, వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు అటు ఇటు ఉరుకుతుండ్రు, కథం వెళ్ళిపోతుండ్రు. వాళ్ళు మరి ఏమైతే వాళ్ళకు వీళ్ళకి ఏమవుతుందో ఏమో తెలియదు. కానీ ఇప్పటికి 1 ఇయర్ నుంచి స్టేషన్ ఎంత దూరం ఉందండి మన బస్ స్టాండ్కి ఇక్కడికి ఎంత దూరం ఉంది? కూతవేటు దూరం కూడా లేదు. ఇంత దగ్గరలో ఉండి కూడా వీళ్ళు పోలీసులు చూసి చూడనట్టుకుంటున్నారు అంటే మేము అసలు జనాలు ఉండాలా పోవాలా తెలియట్లేదు. అసలు నైట్ 10 స్టార్ట్ అయిందంటే నైట్ 12, 1 అయితే ఇక చూడాలి వాళ్ళ ఇది అర్లర్లు వీళ్ళ అది అసలు వీళ్ళకైతే ఇక పక్కనే ఉంటాయి. వీళ్ళ ఇల్లు అయితే ఇక పడుకోవడానికి అసలు నైట్ వచ్చి పిల్లలు ఉంటారు, చిన్న పిల్లలు ఉంటారు, వాళ్ళు ఉంటారు, ఎట్లా పడుకుంటారు? తెల్లారి నైట్ పొద్దున 5 గంటల దాకా అంటే వాళ్ళకి నైట్ పడుకునే టైం మొత్తం వీళ్ళే దంతా కదా. వాళ్ళు తెల్లదాకా అమ్ముకుంటారు, పొద్దున్న దాకా పోయి పంటారు. మరి పొద్దున్న దాకా మేము పనులు ఎట్లా చేసుకోవాలి? తెల్లదాకా వాళ్ళతో తెలియతోనే ఉంటాయి. చాలా ఇబ్బందికరంగా ఉంది. ఇది ఒక్కటైతే సిపి గారు దృష్టిలో పెట్టుకొని ఇది ఒక్కటైతే చాలా ఇది చొరవ తీసుకొని అయితే బంద్ చేయాలని మేము కోరుతున్నాం.
వీరిపైన ఏదైతే మద్యం అమ్మకాలు జరుపుతున్న వారిపైన మీరు హనుమకొండ పోలీసుల్లో కంప్లైంట్ చేస్తే పోలీసులు ఏమంటున్నారు?
ఏమంటుండ్రు, వస్తుండ్రు, కేసు పెడుతుండ్రు, పోతుండ్రు. పోయిన తర్వాత మళ్ళీ ఏది కేసు ఏందో 4 రోజులు అది చేస్తుండ్రు, వాళ్ళు కూడా బాగా చేస్తుండ్రు, మళ్ళీ మళ్ళీ యథావిధిగా మళ్ళీ అమ్ముతుండ్రు.
ముఖ్యంగా మేము పెట్రోలింగ్ చేస్తున్నామని చెప్తున్నారు. అసలు ఈ గల్లీలోకి పోలీసులకు సంబంధించి పెట్రోలింగ్ జరుగుతుందా లేదా?
వస్తుంది సార్, వస్తే ఏముంది, వస్తే ఒక 10 నిమిషాలు పాగుంటే ఆగుతారు. వచ్చిన తర్వాత 10 నిమిషాలు ఏమో ఆగుతారు కదా. మళ్ళీ తర్వాత మళ్ళీ వాళ్ళు పోయిన తర్వాత మళ్ళీ వీళ్ళు అమ్ముకున్నాడు వీళ్ళే. వాళ్ళు రావట్లేదని కాదు, వస్తుండ్రు. వచ్చినా కానీ వాళ్ళు ఇప్పుడు ఒక్కసారి కంప్లైంట్ కాలనీ వాళ్ళు కంప్లైంట్ ఇచ్చిందంటే దాన్ని ఏం చేయాలి? మళ్ళీ మళ్ళీ ఇంకొకసారి అమ్మకుంటే వాళ్ళకి కఠిన చర్యలు తీసుకోవాలి. అట్లా ఏం లేదు, ఏం వస్తుందంటే తూతు మాత్రంగా వస్తున్నా, వస్తామంటే వస్తాను, పోతానంటే పోతాను, వస్తాను పోతాను కదా. మళ్ళీ వీళ్ళు యథావిధిగా అమ్మడం, మళ్ళీ అదే యథావిధిగా అమ్ముతూనే ఉన్నారు.
మరో స్థానికులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. మీరు చెప్పండి, మీ ఇల్లు ఎక్కడ ఉంది, ఇక్కడ ఏం జరుగుతుంది అసలు చెప్పండి.
బస్టాండ్ ఎదురుగా నందిని లాడ్జ్, శ్రీ సాయి సతీష్ లాడ్జ్ ఎదురుగా మేము ఒక 40-50 సంవత్సరాలు మా ఇండ్లు ఉండబట్టి ఈ బస్టాండ్ సంధిలో లాడ్జీల వల్ల ఈ ఇళ్ళకు బస్ స్టాండ్కు ఈ మందు వాళ్ళు అమ్మేటోళ్ళు రాత్రి 10 నుంచి వెళ్ళి తెల్లారి 5 గంటల దాకా మందు అమ్మి ఈ జనాన్ని మా ఇంటి మా ఫ్యామిలీని బైక్ ఎక్కకుండా మొత్తం జనమంతా ఇక్కడ నిండిపోతుంది. ఎప్పుడు వాళ్ళు పోలీసు వాళ్ళు ఇట్లా రాగానే మళ్ళీ పోతాను, మళ్ళీ ఉరికి మళ్ళీ వచ్చి అదే విధంగా మళ్ళీ అమ్ముతాను. వాళ్ళని ఖచ్చితంగా పట్టించుకోవాలని ఆ పోలీసు వారికి సిపి వాళ్ళందరికీ నేను దయచేసి మాకు ఇది ఒకటి రక్షించాలని నేను వీళ్ళందరికీ చెప్తున్నాను.
ఈ మద్యం బావుల వల్ల అయితే తీవ్రంగా ఇబ్బందులు గురవుతున్నాయి. మహిళలు బయటకు వెళ్ళాలంటే కూడా ఇబ్బంది అవుతుందంటూ కూడా స్థానికులు చెప్తున్నారు. మరో స్థానికులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. అసలు చెప్పండి, ఎన్ని రోజుల నుంచి ఇక్కడ ఈ మద్యం అమ్మకాలు జరుగుతున్నాయి?
సంవత్సరం అవుతుంది, 6 నెలల నుంచి ఎక్కువ జరుగుతుంది. ఇక్కడ మేము ఇళ్ళల్లో పోవాలన్నా ఎవరన్నా రాత్రి పూట మా చుట్టాలు రావాలన్నా పోవాలన్నా ఇబ్బంది అవుతుంది. దీన్ని జర కట్టుదిట్టం చేసే పనులు చేయాలి.
అంటే ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల వరకు ఇక్కడ మద్యం అమ్మకాలు జరుగుతాయి?
10 నుంచి తెల్లారి దానిక 4 దానిక, రాత్రి 10 నుంచి తెల్లారిన 5 దానిక జరుగుతుంటుంది.
ఇది ముఖ్యంగా కూడా రాత్రి 10 అయిందంటే చాలు, రాత్రి 10 గంటల నుంచి కూడా తెల్లవారుజామున 5 గంటల వరకు కూడా ఇక్కడ మద్యం అమ్మకాలు జరుగుతున్నాయి. వీటితో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాము. ఇటు మహిళలు కావచ్చు, మా కుటుంబ సభ్యులు కూడా బయటికి వెళ్ళాలైతే జంకుతున్నారంటూ కూడా చెప్తున్నారు. అయితే హైదరాబాద్ లాంటి నగరాలకు వెళ్ళొచ్చి కూడా ఇటు వాళ్ళ గ్రామాలకు వెళ్ళేందుకు బస్సు సౌకర్యం లేక ఇక్కడ ఏదైతే అనుకోకుండా పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి లాడ్జీలలో కూడా ఇటు నిద్రించేందుకు కూడా వస్తుంటారు. వారికి సంబంధించి కూడా మద్య బాబుల వల్ల ఇబ్బంది జరుగుతుందంటూ కూడా మాట్లాడుతున్నారు. మనతో పాటు ఆ లాడ్జీకి సంబంధించిన వారు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేస్తే చెప్పండి, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ, ఎందుకు ఇక్కడ ఎన్ని రోజుల నుంచి ఇక్కడ మద్యం అమ్ముతా ఉన్నారు, ఏం జరుగుతుంది ఇక్కడ?
గత 6 నెలలు, మినిమం 6 నెలలు అవుతుంది కావచ్చు. ఇక్కడికి మద్యం బాబులు అంటే దాదాపు రాత్రి బార్ బంద్ కానీ 10:30 స్టార్ట్ అయిందంటే 11 గంటల నుండి తెల్లారగట్ల 4 గంటల వరకు మొత్తం ఇక్కడ ఒక జాతర మోడలు తిరుగుతున్నారు. వాళ్ళని చూసి కూడా లాడ్జీలకు రావాలంటే కూడా ఎవరు రావడం లేదు. అది పోలీసు వాళ్ళకు కూడా ఇక్కడ ఉన్న స్థానికులు కూడా ఒకసారి కాంప్లిమెంట్ ఇచ్చిండ్రు. ఇచ్చిన వ్యవధిలో పోలీసులు కూడా వచ్చినప్పుడు ఏం చేస్తున్నారంటే వాళ్ళకు పోలీసు వాళ్ళకు భయపడి ఒక 10-20 నిమిషాలు బంద్ చేస్తాను, అటు ఇటు వెళ్ళిపోతుండ్రు. మళ్ళీ తర్వాత యథావిధిగా మళ్ళీ అది అట్లనే కంటిన్యూ అవుతుంది.
ఇది ముఖ్యంగా కూడా గత సంవత్సరం నుంచి కూడా ఇక్కడ మద్యం అమ్మకాలు జరుగుతున్నాయి. ఇటు ఏదైతే వరంగల్ నగరంలో ఏదైతే చిల్లర మూకలంతా కూడా ఇక్కడికే వస్తుంటారు, ఇక్కడే మద్యం సేవిస్తారు. ఇక్కడ మద్యం సేవించిన తర్వాత కూడా గొడవలు పెట్టుకుంటా గొడవలు జరిగిన పరిస్థితులు ఉన్నాయి. అయితే 10 గంటల నుంచి తెల్లవారుజామున వరకు కూడా ఇక్కడే మద్యం అమ్ముతున్న నేపథ్యంలో కూడా ఇటు స్థానికంగా ఉన్న వాళ్ళని కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నాము. మేము కానీ మాకు సంబంధించిన కుటుంబ సభ్యులు, మహిళలు కూడా బయటికి వెళ్ళాలంటే జంకుతున్న పరిస్థితి కనబడుతుంది. హైదరాబాద్ లాంటి నగరాలకు పనుల నిమిత్తం వెళ్ళి ఇటు రాత్రిపూట ఇటు భార్య భర్తలు వచ్చినప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి లాడ్జీలలో నిద్రపోదామని వచ్చినప్పుడు కూడా వారిని కూడా మద్యం బాబులు అయితే వదలడం లేదు. వాళ్ళని కూడా ఇటు ఇబ్బందులకు గురి చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఎవరికి చెప్పినా కూడా ఇటు కూతాపేట దూరంలో హన్మకొండ పోలీస్ స్టేషన్ ఉంది. పోలీసులకు ఎన్ని మార్లు ఫిర్యాదు చేసినా కూడా పట్టించుకున్న పరిస్థితి లేదు. ఫిర్యాదు చేసినప్పుడు మాత్రమే వస్తున్నారు. వారితో మాట్లాడి వాళ్ళని వదిలేస్తున్న పరిస్థితి కనబడుతుంది. కానీ మాకు శాశ్వతమైన పరిష్కారం అయితే చూపడం లేదు. కనీసం పెట్రోలింగ్ వ్యవస్థ కూడా ఇటు పెట్రోలింగ్ సంబంధించి కూడా పోలీస్ వాహనం కూడా ఇటు రావడం లేదు. ఎవరికి చెప్పుకున్నా కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. స్థానికంగా ఉన్న వాళ్ళం అంతా కూడా ఇటు మద్యం బాబులతో అయితే భయభ్రాంతులకు గురవుతున్న పరిస్థితి కనబడుతుంది. తెల్లని దాకా కూడా గొడవలు జరుగుతున్న పరిస్థితి ఉంది. ఇటు మహిళలు బయటికి వెళ్ళాలన్నా, ఇటు మా చుట్టాలు రాత్రిపూట మా ఇంటికి రావాలన్నా కూడా జంకుతున్న పరిస్థితులు ఉన్నాయంటూ కూడా స్థానికులు అయితే వాపోతున్న పరిస్థితి కనబడుతుంది. ఏదైతే ముఖ్యంగా వరంగల్ సిపి గారు అయితే ఇటు హన్మకొండ బస్టాండ్ పరిసర ప్రాంతాలపైన ప్రత్యేక దృష్టి సారించాలి. రాత్రిపూట పెట్రోలింగ్ వ్యవస్థను పటిష్టం చేయాలి. ఎవరైతే ముఠా సభ్యులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే మద్యం అమ్మకాలతో పాటు గంజాయి అమ్ముతున్నారో వారిపైన కఠినమైన చర్యలు తీసుకోవాలంటూ కూడా కోరుతున్నారు. అయితే ముఖ్యంగా ఈ ముఠాకు సంబంధించి కూడా కొంత రాజకీయ నాయకుల అండాదండలు కావచ్చు, ఇటు మీడియా ముసుగులో ఉన్న వారి కొంత అండాదండలు ఉన్న నేపథ్యంలోనే ఇటు ముఠా సభ్యులు రెచ్చిపోతున్నారు, మితిమీరుతున్న పనులను చేపడుతున్నారు. ఎన్ని మార్లు చెప్పినప్పుడు కూడా ఇటు ఏదైతే మద్యం అమ్ముతున్న వారైతే ఇటు మారడం లేదంటూ కూడా స్థానికులు అయితే వాపోతున్న పరిస్థితి కనబడుతుంది. స్పెషల్గా వరంగల్ సిపి గారు అయితే ఈ హన్మకొండ బస్టాండ్ పరిసర ప్రాంతాలపైన ప్రత్యేక దృష్టి సారించాలి. ఇటు పెట్రోలింగ్ వ్యవస్థను పటిష్టం చేయాలి. ఎవరైతే మద్యం అమ్ముతున్నారో వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలంటూ కూడా ఇటు స్థానికులు అయితే కోరుతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. Video journalist Ramesh Sarakrishna, S6 News, Warangal.